సార్, ఈ అమరావతిలో కార్యకలాపాలు ఎలా ఉన్నాయి మీరు చూస్తున్నారు మొదటి నుంచి. నిన్న గుడి మొదలైంది, ఇవాళ బ్యాంకులు కూడా స్టార్ట్ అవుతున్నాయి, వాటి నిర్మాణాలు స్టార్ట్ అవుతున్నాయి. ముఖ్యమంత్రి గారు నిర్మలా సీతారామన్ గారు వచ్చారు. ఇవన్నీ ఇవన్నింటిని కలిపి మీరు ఎలా చూస్తున్నారు? ఇవి ఇలాగే కొనసాగుతాయని మీ ఆశాభావం ఉందా ఏంటి? మీ మొత్తాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
గుడి విషయంలో బ్రహ్మాండంగా జరిగిందండి. ఎందుకంటే అంతకుముందు చంద్రబాబు గారు ఉన్నప్పుడు గుడి ఇవ్వటం, గుడికి ఎక్కువ ల్యాండ్ ఇవ్వడం జరిగింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ గుడిని, ఆ ల్యాండ్ని తగ్గించడం జరిగింది. తగ్గించిన తర్వాత పెద్ద గుడి అనుకున్న ప్రపోజలు హిందువులందరి మనోభావాలు అమరావతిలో బలంగా ఉండాలనే ఉద్దేశంతో పెట్ట పెట్టడం వల్ల ఆయన దాన్ని కూడా దెబ్బకొట్టాలనే ఉద్దేశంతో తగ్గించేసి చిన్న గుడిగా చేయడం జరిగింది. దాన్ని ఇప్పుడు ఇంకా కార్యకలాపాలు పెంచడానికి ఇప్పుడు ఏమైనా చేయటం చాలా సుపరిణామం. మేమందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాం ఆ విషయంలో. తర్వాత వచ్చేసరికల్లా బ్యాంకింగ్ సెక్టరు, కేంద్రంతో కోఆర్డినేషన్ చేసుకున్న బ్యాంకులన్నీ కూడా, కేంద్ర బ్యాంకింగ్ సంస్థలన్నీ కూడా ఒక ప్లాట్ఫారం మీద ఒక కాంపౌండ్ వాళ్ళ లోపల రావటం అది పెద్ద మేజర్, దాన్ని ఏమంటారంటే అచీవ్మెంట్ అనమాట. ఎందుకంటే అంత గొప్ప అచీవ్మెంట్ ఏ రాష్ట్రంలో లేదు ఇంతవరకు. ఏ రాష్ట్రంలో అయినా సరే కేంద్ర సంబంధించిన బ్యాంకింగ్లు అన్నీ కూడా ఒకటి ఒక లొకేషన్లో ఉంటే ఇంకోటి ఇంకో లొకేషన్లో ఉంటుంది. ఒకళ్ళు ఏదన్నా కామన్ మ్యాన్ ఏదైనా వెళ్ళాలంటే ఒకళ్ళ ఆ హెడ్ ఆఫీస్కి వెళ్ళాలనుకున్న పరిస్థితి వస్తే మ్యాక్సిమం రాదు. వచ్చిన రోజు అతను అక్కడికి ఇక్కడ తిరగాలంటే చాలా ఇబ్బంది అవుద్ది. కానీ అన్నీ ఒక దగ్గర ఉండటం వల్ల, ఒక ఫైనాన్స్ బ్యాంకింగ్ సెక్టర్ మొత్తం ఒక దగ్గర ఉండటం వల్ల దీనివల్ల అమరావతికి ఒకదానికే కాదు అడ్వాంటేజీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అడ్వాంటేజీ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరూ కూడా దానికి అడ్వాంటేజ్ తీసుకోవడం జరుగుతుంది అనమాట. అదేవిధంగా విశాఖపట్నంలో గూగుల్ రానివ్వండి, ఇక్కడ ఇది రానివ్వండి, అన్నిటికి కూడా ప్రతిదానికి కూడా అడ్డుపుల్లవేయడం వైసీపీ నైజంగా మారిపోయింది. అది ఒక పార్టీలాగా లేదు, ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలాగా తయారైపోయింది చివరికి. అంటే ఒక కంపెనీకి ఇంకో కంపెనీకి మధ్యలో పోటీ ఉన్నప్పుడు ఒక కంపెనీ మీద ఇంకో కంపెనీ వాళ్ళు ఎలా దుమ్మెత్తి పోస్తుంటారో ఆ ఆ కంపెనీ నా కంపెనీ పైకి రావాలనే ఉద్దేశంతో ఉన్నారే కానీ ఇది పబ్లిక్ సంబంధించిందని, గవర్నమెంట్దని, గవర్నమెంట్ అంటే పబ్లిక్ అనేది మర్చిపోయారండి ఇవాళ రాజకీయ పార్టీలు, అవతల పార్టీ వాళ్ళు. వాళ్ళకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే సహకరించండి, సహకరించకపోయినా పర్లేదు, అడ్డుపడద్దు. అడ్డుపడి వాళ్ళ చరిత్రహీనులుగా మిగిలిపోతున్నారు. చరిత్రలో చెప్పుకోవడానికి ఒకటి సహకరించిన వాడు కూడా చెప్పుకుంటారు, ఎప్పుడైనా సరే సహకరించిన వాడు కూడా చెప్పుకుంటారు. అందుకని అడ్డుపడొద్దు. గూగుల్ తీసుకొస్తున్నారు, విశాఖపట్నం మొత్తం విశాఖపట్నానికి వెళ్ళిపోతుంది, అసలు అమరావతినే వదిలేశారని ఇక్కడ ప్రచారం చేస్తున్నారు. అక్కడికి వెళ్ళేమో అమరావతినే డెవలప్ చేస్తున్నారు, అసలు మిమ్మల్ని వదిలేశారని వాళ్ళకి చెప్తున్నారు. కర్నూలు వెళ్ళిపోయి వాళ్ళకు వాళ్ళకి అట్ట రెచ్చగొడుతున్నారు. ఇది ఓన్లీ రెచ్చగొట్టుకునే రాజకీయం తప్పితే డెవలప్మెంట్కి సహకరిద్దామనే ఇంగిత జ్ఞానం అనేది అవతల పార్టీ వాళ్ళకి కానీ, నాయకులకు కానీ, ఆ పార్టీకి కానీ లేదనమాట. అది ఇప్పుడైనా తెలుసుకోండి. మేము రైతులుగా మేము చెప్తున్నాం, మేము రైతులం ఇక్కడ మేము చెప్తున్నాం, మాకు ఎంత డెవలప్మెంట్ జరుగుతుందో రాష్ట్రంలో అదే డెవలప్మెంట్ జరుగుతుంది. ఇక్కడ జరిగే డెవలప్మెంటు ఇక్కడ ఉండొచ్చు, కానీ ఇక్కడ ఏంటంటే స్వచ్ఛందంగా భూములు ఇచ్చారు కాబట్టి రైతులు వీళ్ళకి చేయాల్సిన బాధ్యత కూడా గవర్నమెంట్కి ఉంది. మీరు చేసింది ఏంది? ఐదు సంవత్సరాలు మోసం చేశారు. మీరు ఎలక్షన్ ముందు, పంతొమ్మిది ఎలక్షన్ ముందు అమరావతిలోనే రాజధాని ఉంటుందని చెప్పి రాంగ్లోనే మాట మార్చింది మీరు. ఇవాళ మళ్ళీ మా గురించి మీరేమి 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 దాంతోపాటు బాధపడి మీరు చెప్పాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని నమ్మే పరిస్థితిలో ఎవడూ లేడు. ఈ రెండు జిల్లాలు, ఉమ్మడి జిల్లాల్లో ఎవరు మిమ్మల్ని నమ్మటానికి ఎవరు ఇష్టపడరు కూడా. ఎందుకంటే మీరు చేసిన విధ్వంసం అలాంటిది, మీరు చేసిన మోసం అలాంటిది, దుర్మార్గాలు అన్నీ చేసి ఇవాళ వచ్చి మళ్ళీ మా దగ్గర కన్నీళ్ళు గారితే ఇక్కడ ఎవడో నమ్మడు. నమ్మే అంత అర్హత కూడా మీకు లేదు, నమ్మి చూడ అర్హత కూడా మీకు లేదు. గుర్తుపెట్టుకోండి, సహకరించండి, లేకపోతే కామ్గానే ఉండండి. జరుగుతుంది డెవలప్మెంట్. కానీ ఒక రోజులో మీరు చేసిన అరాచకాలు, విధ్వంసాల తర్వాత ఒకేసారి అంతా డెవలప్ అవ్వాలంటే ఎక్కడా అవ్వదు. మన ఇల్లే ఒక ఒక ఒకసారి కూల్చేసిన తర్వాత మళ్ళీ కట్టుకోవాలంటే, ఒక సొంత ఇల్లు కట్టుకోవాలంటే ఆరు నెలలు సంవత్సరం పట్టుద్ది చిన్న ఇల్లు కట్టుకోవాలంటే. అలాంటిది ఒక వ్యవస్థ నిర్మించాలంటే అంత జరిగేది కాదు. నిదానంగా జరుగుతుంది. ఇంకా కేంద్రం కూడా బాగా సపోర్ట్ చేస్తుంది. ముగ్గురు కూటమి ప్రభుత్వం ఉండటం వల్ల పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు గారు అధ్యక్షతన పవన్ కళ్యాణ్ గారు కానీ, అటు వస్తే కనుక కేంద్రం కానీ సపోర్ట్ చేయడం వల్ల తొందరగా డెవలప్ జరుగుతుంది. బాగా జరుగుద్దని మేమైతే నమ్ముతున్నామండి. బ్రహ్మాండంగా జరుగుద్ది, బ్రహ్మాండం చేస్తారు. ఇంకొక టర్మ్ కూడా మళ్ళీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవుతారు. పది సంవత్సరాలు కరెక్ట్గా గవర్నమెంట్ ఉంటే వంద పర్సెంట్ డెవలప్మెంట్ ఏందనేది కనపడుద్ది. కానీ ఇవాళ బీహార్ వాళ్ళకన్నా కూడా తెలియగలము మనం, తెలివి తక్కువ అనేది మనం ఆలోచించుకోవాలి ఇంకా. ఎందుకంటే బీహారు ప్రజలు మనం అందరికన్నా చాలా తెలివి తక్కువ వాళ్ళని మనం అనుకుంటున్నాం. ఇవాళ బీహార్ వాళ్ళు ఎంత తెలియగలరు అనేది మనకు అర్థమవుతుంది. ఒక స్టేబుల్ గవర్నమెంట్ ఇరవై సంవత్సరాలు తెచ్చుకోవడం వల్ల వాళ్ళు ఎంత డెవలప్మెంట్లోకి వెళ్తున్నారు అనేది మనకి మనకి వాళ్ళ వాళ్ళ కళ్ళెదురు కనపడుతుంది. అక్కడ ఉంటుంది నెగిటివ్, ఇక్కడ ఉంటుంది నెగిటివ్. నెగిటివ్ లేకుండా ఎక్కడా ఉండదు. నలుగురు అన్నదమ్ములు ఉంటే ఇద్దరు ఎప్పుడు వ్యతిరేకిస్తుంటారు, ఇద్దరు అనుకూలంగా ఉంటారు. కానీ కామన్గా జరిగే డెవలప్మెంట్ చూసుకోవాలి. కామన్గా కంపెనీలు వస్తున్నాయా రావట్లేదా, కేంద్ర గవర్నమెంట్తో కలిసి మనం మనం కోఆర్డినేషన్ చేస్తాం చేయట్లేదా, అదే ఉద్దేశం మనం పెట్టుకోవాలి. కానీ అట్లానే మనం డెవలప్మెంట్ జరుగుద్ది. మనం ఇంకొక టర్ము, ఇంకొక రెండు మూడు టర్ములు చంద్రబాబు గారు ఓపికన్నంత వరకు ఆయనకు అవకాశం ఇవ్వగలిగితే మాత్రం ఈ రాష్ట్రాన్ని ఒక పూర్తిగా పునర్నిర్మాణం జరుగుద్ది. రెండు వేల పద్నాలుగులో ఓన్లీ అమరావతిని నిర్మాణం కోసం మొదలుపెట్టాడు. కానీ ఇరవై నాలుగులో మళ్ళీ పునర్నిర్మాణం కోసం మొదలు పెట్టాల్సి వచ్చింది. పునర్నిర్మాణం జరుగుద్ది. జరగ జరిగేటట్టుగా ఆయనకు ఆయుష్ని దేవుడు ఆరోగ్యాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆయన మంచిగా ఉంటే రైతులకు కూడా మంచి జరుగుద్దని మేమందరం సర్ మేమందరం కూడా నమ్ముతున్నాం, నమ్మాం కూడా. అందుకని ఇక్కడ ఆ విధంగా రైతులు కూడా అందరూ కూడా ఒక్క మాట మీదే ఉన్నారు. ఒకవేళ అతను ఏమైనా కలలు కంటున్నాడేమో, మళ్ళీ ఇళ్లలో ఏదైనా చిన్న చిన్న మనస్పర్ధలు సృష్టించి మనం మళ్ళీ రైతుల మధ్యలో తగువులు పెట్టి మనం లబ్ధి పొందాలని ఆయన ఆ కలలు కళ్ళ కలలుగానే మిగులుతాయి కానీ అది ఎప్పుడు నిజం కాదు అని అందరికీ తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఆ ఆ పార్టీలో ఉన్న కింద స్థాయి నాయకులు కూడా చెప్తున్నాం, మీరు క్యారెక్టర్ ఉన్నోడెంబడి తిరిగినా పర్లేదు, క్యారెక్టర్ లేనివాడెంబడి తిరిగితే మీరు క్యారెక్టర్ కలిగిన వాడైనా సరే మిమ్మల్ని క్యారెక్టర్ లేనివాడి కింద చూస్తారు జనం. అది గుర్తుపెట్టుకొని మీరు ప్రయాణం చేయాల్సింది కోరుచున్నాం. Thank you అండి. Thank you.
Thank you sir. బ్యాంకులు అయితే ఇప్పుడు స్టార్ట్ అవ్వండి, బ్యాంకుల నిర్మాణ కార్యకలాపాలు మొదలైనవి హెడ్ క్వార్టర్స్ తాలూకు. ఆ, ఈ మొత్తం చూసిన తర్వాత నిన్న గుడి గుడి కూడా చూశారు, ఆలయ విస్తరణ కూడా మొదలైంది. ఇవి రెండు చూసిన తర్వాత ఈ ప్రాంత వాసిగా మీ అభిప్రాయం ఏంటి?
మాది గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం అబ్బరాజుపాలెం. మాది అబ్బరాజుపాలెం అయితే మేము స్పష్టంగానే ఇచ్చాం రాజధానికి. రాజధానికి స్పష్టంగా ఇచ్చినప్పుడు మాది పూర్తి చేసి మాది మా పొలం అనేది ప్లాట్లు వేసి శుభ్రంగా కరెంటు డ్రైనేజీ అన్నీ ఇస్తామన్నాడు కదా. అవి ఇచ్చేసినాక బయట తీసుకోవటానికి మాకు ముందు మాది అవ్వకుండానే బయటకు అంటున్నాడు. అదే మాకు వ్యతిరేకం.
అంటే నడుస్తూ ఉన్నాయి ఈ కార్యకలాపాలన్నీ కూడా. అయితే మీ సమస్యల మీద ముగ్గురు మంత్రులతో కమిటీని ఒకటి ఇచ్చారు. దానిలో ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు, లేదంటే మంత్రులు ఏం చెప్పారు, మీరు ఏం చర్చించారు?
మేము మేము స్పష్టంగా ఈ భూమి ఇచ్చినప్పుడు మాకేమని చెప్పాడంటే మీకు నీరు కరెంటు ప్లాటు శుభ్రం చేసి ప్లాట్ అభివృద్ధి చేసి ఇస్తామన్నాడు. అది ఎక్కడ కంప అక్కడే ఉంది, ఇంకా పూర్తి అవలా. రోడ్లు అయితే అవుతున్నాయి ఇప్పుడే. మా ప్యాడ్లు అనేది ఎవడికి వేయలే, ఇంకా రాళ్ళు వేసినవి కూడా పోయినాయి, రాళ్ళు కూడా పోయినాయి, మళ్ళీ కొత్తగా వేయాలి. ఈ నారాయణ గారేమో నేను బయట తీసుకుంటాను వైకుంఠపురం దాకా అక్కడ ఎక్కడ అంటున్నాడు. ఈ ఉండవాళ్ళం మేము తడుచుకుంటున్నాం ముందు. ఏంటంటే మాది మా చోట్లో ఇంకొకడు వచ్చి రాయేస్తున్నాడు, ప్లాట్లో రాళ్ళు లేవు. ఇది అభివృద్ధి చేయాలి కదా సార్. ఇప్పుడు ఇది అభివృద్ధి చేసి మా ఎవడి ఆడికి ఇచ్చినాక తీసుకోమను. ఇప్పుడు ఇది అభివృద్ధి కాకుండా పక్కకి వెళ్తానంటే ఈ అడవిగా ఐదు సంవత్సరాలు జగన్ ఉన్నప్పుడు పెద్ద అడవి ఇది. వీళ్ళు వచ్చారు, మాకు మంచి జరుగుతుంది అనుకుంటుంటే మళ్ళీ ఇప్పుడు ఏమన్నాడు, నేను పక్కకి వెళ్ళిపోతాను, అది ఇంకా ల్యాండ్ తీసుకోవాలంటున్నాడు. అదే మాకు భయం పడుతుంది.
అంటే ఇక్కడికి వివిధ సంస్థలు వస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో మౌలిక సదుపాయాలు పూర్తి చేశాకే ఒక స్పష్టత వస్తుంది, అప్పుడు మళ్ళీ రాళ్ళు వేయచ్చు అని చెప్పి ఒక వాదన ఉంది.
సరే అవి వస్తున్నాయి అని ముందు మా పాడు పెట్టుకోలేంగా, మా కొనేవాళ్ళు లేరు ఇప్పుడు. ఇప్పుడు మా అమ్మాయి పెళ్లి చేయాలి, నేను నేను పేట అమ్మాలంటే కొనేవాడు రావట్లా. వైకుంఠపురంలో తీసుకున్నాడు అనుకో, వైకుంఠపురంలో ఏమంటాడు, నాకు ఇక్కడే వైకుంఠపురంలో రాజధాని ఉంది, నాకు ఎక్కడికి వెళ్ళాల్సిన పని ఏంటంటే వాడు తీసుకోవట్లే, ఇక్కడ రావట్లా, రిజిస్ట్రేషన్లు ఆగిపోయినాయి, రిజిస్ట్రేషన్ లేవు. ప్రస్తుతానికి మనకి రాజధానిలో ఉన్న వాళ్ళని చెప్పుకోలేక ఏడవలేక బతకలేక సచ్చినట్టుగా ఉంది మాకు. ఇక్కడ అభివృద్ధులు అంటే రోడ్లు అమ్మడి తప్పితే ఏమవుతుంది మాకు ఇక్కడ? ఫ్లాట్ మా రాళ్ళు మాకు రాళ్ళు లేవు అక్కడ. పని చేసేటప్పుడు కొన్ని పోయినాయి. నా పేట ఎక్కడ ఉందో నాకు తెలియదు.
అంటే సిఆర్డి అధికారులతో సమన్వయం చేసుకున్నారా, లేదంటే వాళ్ళు ఇస్తున్న స్పందన, వాళ్ళ నుంచి స్పందన ఎలా ఉంది?
వాళ్ళు ఏడండి, మొన్నటిదాకా నారాయణ గారు మొన్న సోమవారం ఒకరోజు జనమందరూ రాజధాని వాళ్ళు మాట్లాడేపాటికి తెల్లారపాటికి మీటింగ్ పెట్టారు. ఇక్కడ మీటింగ్ పెట్టి ఇక కలవండి అని చెప్పారు. అదే కొంతమంది కలిసారు, కొంతమంది కలవలా, అదే జరిగింది. ప్రస్తుతానికైతే మా అభివృద్ధి చేసినాక తీసుకోమను, సాలపోతే తీసుకోమను, ఇదే కట్టమనండి ముందు అని మేము ఆలోచిస్తున్నాం.
దీని మీద సిఆర్డిఏ నుంచి మీకు ఏమొచ్చింది ఆ, సమాధానం?
సిఆర్డి నుంచి అంటే ఎవరు పట్టించుకుంటున్నారు? నారాయణ గారు నాలుగు చోట్ల తిరగాలి, ఆయన్ని కూడా తప్పుగా మేము పట్టించలేదు. ఈ దేశాలు అంటాడు, అటు అంటాడు, ఇటు అంటాడు. మరి ఏం చెప్పేమి? ఇక్కడ ఎవరికి వచ్చి చెప్పేమి? తలుపులు కూడా తీరు. సిఆర్డీలోకి వస్తే ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు కదా.
అంటే ఈ కార్యాలయంలో మీకు ఎవరు సమాధానం చెప్పేవాళ్ళు లేరా?
ఇప్పుడు చిన్నగా కదులుతుంది కాబట్టి ఏమో కానీ మొన్నటిదాకా అయితే చెప్పలేదు. అది
అయితే ఈ ఆ, స్థలాలకు సంబంధించి జియో ట్యాగింగ్ ఉందని చెప్పి కూడా ప్రకటించారు. మీకు మీకు ఆ స్పష్టత ఉందా?
అంతగా లేదండి, అంతగా అయితే
జియో ట్యాగింగ్ అంటే జియో ట్యాగింగ్ మీద ఉన్నాయి అన్నీ మేము జియో జియో ట్యాగ్ చేసిన తర్వాత రైతులకు అప్పచెబుతున్నాం అని చెప్పి చెప్పారు.
అంతగా నేను ఆలోచించలేదు. ప్రస్తుతానికి మాదైతే ఇది మాది మాది అభివృద్ధి అయిపోయినా దూరాలని మాది రాజధాని పూర్తయినాక బయట తీసుకున్నాం, మేమేమి అనుకోము అది.
అంటే హద్దురాలదే మీ సమస్య.
Okay Okay thank you.
Okay, thank you.